ద్వితీయోపదేశకాండము దేశకాండము ఇరవయ్యో అధ్యాయము నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గురుములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచున్నప్పుడు వారికి భయపడవద్దు దేశములో దేశములోనుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యహోవా నీకు తోడెయ్యుండును అంతేకాదు మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగూ చెప్పవలెను ఇస్రాయేలీయులారా వినుడి నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు మీ హృదయముల జంకనీయకుడి భయపడకుడి వనకకుడి వారి ముఖము చూచి బెదరకుడి మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యహోవాయే మరియు నాయకులు జనులతో చెప్పవలసినదేమనగా క్రొత్త ఇల్లు కట్టుకొనినవాడు గృహప్రవేశము కాకములుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దానిలో ప్రవేశించును గనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్లవచ్చును ద్రాక్ష తోట వేసి ఇంక దాని పండ్లు తినక ఒకడు యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దాని పండ్లు తినును గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్లవచ్చును ఒకడు స్త్రీని ప్రధానము చెసుకుని ఆమెను ఇంకను పరిగ్రహింపకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు ఆమెను పరిగ్రహించును గనుక అట్టివాడును తన ఇంటికి తిరిగి వెళ్లవచ్చును నాయకులు జనులతో ఎవడు భయపడి మెత్తని గుండెగల వాడుగునో వాడు తాను అధైర్యపడిన రీతిగా తన సహోదరుల గుండెలు అధైర్యపరచకుండునట్లు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చునని చెప్పవలెను నాయకులు జనులతో మాటలాడుట చాలించిన తరువాత జనులను నడిపించుటకు సేనాధిపతులను నియమింపవలెను యుద్ధము చేయుటకు మీరొక పురము మీదికి సమీపించినప్పుడు సమాధానము నిమిత్తము రాయబారమును పంపవలెను సమాధానమని అది నీకు ఉత్తరమిచ్చి గుమ్మములను తెరచిన ఎడల దానిలో నున్న జనులందరూ నీకు పన్ను చెల్లించినీ దాసులగుదురు అది మీతో సమాధానపడుక యుద్ధమే మంచిదని ఎంచిన ఎడల దాని ముట్టడివేయుడి నీ దేవుడైన యహోవా చేతి చేతికప్పగించునప్పుడు దానిలోని మగవారినందరినీ కత్తివాత హతము చేయవలెను అయితే స్త్రీలను చిన్నవారిని పశువులను ఆ పురములోనున్నది యావత్తులు దాని కొల్ల సొమ్మంతటిని నీవు తీసుకొనవచ్చును నీ దేవుడైన యహోవా నీకిచ్చిన నీ శత్రువుల సొమ్మును నీవు అనుభవించుదువు ఈ జనముల పురములు గాక నీకు బహుదూరముగా ఉండిన సమస్త పురములకు మాత్రమే ఈలాగున చేయవలెను అయితే నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా ఈ జనముల పురములలో ఊపిరిగల దేనిని బ్రతుకనీయకూడదు వీరు అనగా హిత్తీయులు అమోరీయులు కనానీయులు పెరిజీయులు హివివయులు యబూసీయులను వారు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేకృత్యముల రీతిగా మీరు చేసి నీ దేవుడైన యహోవాకు విరోధముగా పాపము చేయుటకు వారు మీకు నేర్పకుండునట్లు నీ దేవుడైన యహోవాని కాజ్ఞాపించిన ప్రకారముగా వారిని నిర్మూలము చేయవలెను నీవు ఒక పురమును లోపరచుకున్నటకు దానిమీద యుద్ధము చేయొచ్చు అనేక దినములు ముట్టడి వేయునప్పుడు దాని చెట్లు గొడ్డలి చేత చేయకూడదు వాటి పండ్లు తినవచ్చును గాని వాటిని నరికివేయకూడదు నీవు వాటిని ముట్టడించుటకు పొలములోని చెట్లు నరులా అట్టి చెట్లను నీవు కొట్టకూడదు ఏ చెట్లు తినదగిన ఫలములనిచ్చునవి కావని నీవెరుగుదువో వాటిని పాడుచేసి నరికి నీతో యుద్ధము చేయు పురము పడువరకు వాటితో దానికి ఎదురుగా ముట్టడి దిబ్బకట్టవచ్చును